నమస్కారం మిత్రులారా, మహాభారతంలోని అత్యంత వీరోచిత గాథలో ఒకదానిలోకి ఈ రోజు మునిగిపోదాం. అదే అభిమన్యుడు చక్రవ్యూహంలోకి చేసిన సాహసోపేత ప్రవేశం. ఊహించుకోండి, కురుక్షేత్ర యుద్ధరంగం, గాలిలో ఉత్కంఠ, యోధులు పోరుకు సిద్ధంగా ఉన్నారు. కౌరవులు తెలివిగానో క్రూరంగానో మీ దృష్టికోణాన్ని బట్టి చక్రవ్యూహం అనే ప్రాణాంతకమైన వ్యూహాన్ని రూపొందించారు. దీన్ని యోధులతో నిండి చిక్కుముడులు వేసిన దాదాపుగా భేదించడం అసాధ్యమైన ఒక గుంటని వ్యూహంగా ఊహించుకోండి. ఇక్కడే వస్తాడు అభిమన్యుడు, అర్జునుడు మరియు సుభద్రల యువకుడు, ధైర్యవంతుడైన కుమారుడు. కేవలం పదహారేళ్ల వయసున్న సింహం హృదయం కలిగిన యోధుడు. తల్లి గర్భంలో ఉన్నప్పుడే చక్రవ్యూహ రహస్యాలను విన్నాడు. కానీ దానిలోకి ఎలా ప్రవేశించాలో మాత్రమే. మిగతాదంతా తెలియని ప్రాంతం. పాండవులు కష్టాల్లో ఉన్నారు. అర్జునుడికి తప్ప మరెవరికి ఈ వ్యూహాన్ని ఎలా భేదించాలో తెలియదు. అతడు ఇంకో చోట యుద్ధంలో నిమగ్నమై ఉన్నాడు. అభిమన్యుడు ముందుకొచ్చాడు. అసాధ్యమైన పరిస్థితులు అని తెలిసినా కూడా ప్రశాంతమైన దీక్ష సంకల్పం మరియు యోధుడి పట్టుదలతో తన మామలతో నేను చక్ర వ్యూహాన్ని భేదిస్తాను అని చెప్పాడు. వ్యూహంలోకి దూసుకెళ్లి అభిమన్యుడు పోరాడాడు. అతని ముందు యోధులు తుఫానులో ఆకుల్లా రాలిపోయారు. అయితే అతను లోపలికి వెళ్లే కొద్దీ వ్యూహం అతని చుట్టూ మరింత బిగుసుకుపోయింది. అతని పరాక్రమం అసమానమైనది, కానీ విధి అతని వైపు లేదు. ద్రోణుడు, కర్ణుడు, దుశ్శాసనుడు వంటి గొప్ప కహర యోధులతో చుట్టుముట్టబడి అభిమన్యుడు తోడేళ్ల గుంపులో ఒంటరి సింహంలా మిగిలాడు. అతని నైపుణ్యం మరియు ధైర్యం ఉన్నప్పటికీ శత్రువుల సంఖ్య ఎక్కువగా ఉండటంతో చివరికి అతడు అణచివేయబడ్డాడు. అతని మరణం ఒక విషాదం, పడిపోయిన యువవీరుడు, కాని అతని ధైర్యం మరియు త్యాగం యుగాల తరబడి మారుమ్రోగింది. అభిమన్యుడి కథ అసాధ్యమైన పరిస్థితులను ఎదుర్కొనే ధైర్యానికి ఒక గుర్తు. అది యువపరాక్రమం యొక్క క ఎటువంటి విధి ఎదురైనా వంగని యోధుడి స్ఫూర్తికి ఒక నిదర్శనం. కాబట్టి మీరు వీరత్వాన్ని గురించి ఆలోచించినప్పుడు చక్ర వ్యూహంలోకి ప్రవేశించిన యువ యోధుడు అభిమన్యుడిని గుర్తుంచుకోండి. తదుపరిసారి వరకు ఆసక్తిగా ఉండండి, ఇతిహాసాలను అన్వేషించడం కొనసాగించండి. ఈ వీడియో చూసేందుకు ధన్యవాదాలు. ఈ కథ నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మరియు ఇంకా అద్భుతమైన పురాణ కథల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.